అద్దే నా మాటినే, ఆ గొర్రె జంతువు మంచిది కాదే నా మాటినే.
నాకు కావాలయ్యా. ఎట్లా మంచిది కానీ కాకపోతే నాకు కావాలి.
ఓ బామ పార్వతమ్మ వద్దే బామ, గొర్రె జంతువు వద్దే, గొర్రె మానికి మద్దన్న కానీ నా మాట వింటలేవు. అది మోరుదో పూకులము మంకూరు జాతి, మోరుదో పూకులము మంకూరు జాతి. వద్దు వద్దు బామ బామ పార్వతమ్మ, వద్దు వద్దే బామ బామ.
పర్వతమ్మ.
ఒక గొర్రె మేసుకుంటా మేసుకుంటా పోయి బాయిలో పడితే వెనుక గొర్రె వెనుక ముందు చూడది, ముందడికేలు దాని ముందటే వైపు దాని లెక్కనే బాయిలో పడుతుంది. అది మోర్దోపు కులము మంకూరు జాతి బామో బామా పార్వతి.
నాదా
అదే గొర్రె జంతువు వద్దు, గొర్రె మాణిక్యం వద్దు, అది మోర్దోపు కులం మంకూరు జాతి.
కావాలయ్యా, నాకు కావాలి,
అద్దంటే అలాంటి కావాలంటే
అద్దే నా మాటినే, అద్దే నీ ఆడల దవడాల పగ దూరే పో.
కావాలయ్యా, కావాలి.
మహిళా మండలి గట్టి ఉంది ఈడ.
ఆడల దోడ పోదురు అంటే లావటి లావటి పోతారు ఉడుకుడుకుది షాయి
ఏంది నీ బాంచని షాయి అన్న అయితే నీకు ఖచ్చితంగా కావాలంటున్నా పార్వతి.
ఖచ్చితంగా కావాలి.
అద్దే మా
నీ పెళ్ళాని చెప్తున్నానయ్యా, ఈనయ్యా నా మాటినయ్యా.
ఇట్లా మొగని మీద చేతేస్తా, అదే మొగని మీద చేతేసేంత అదైనవులే. ఆహా,
చూసి వరకు బెదిరిస్తున్నాడు అమ్మ తుడుపుతారా నీడు.
కొడితే పోటమ దిగాలమ్మా. ఎవరు
తెల్లారు లేస్తే వీడి పెళ్ళంకాలు మొక్కే పాడుకోవు, వీడు బెదిరిస్తున్నాడు బయటకు వచ్చి.
ఎట్టెట్లా
తెల్లారు లేస్తే పెళ్ళంకాలు మొక్కే పాడుకోవు,
తెల్లారైతే పెళ్ళాంకాలు మొక్కే పాడుకోవు, గీడి బాగా మాట్లాడుతుంది అంటాను. ఇలా అంజ కొడుకు బయట అందరు చూస్తారంటే బెడ్రూమ్లోకి బెడ్రూమ్లో తర్వాత పెట్టుకొని బెడ్రూమ్లో మొక్కుతారు.
మొక్కే పాడుకోవు కెరక బెడ్రూమ్ అని ఎందుకు చేస్తుంది?
అవురా, మేము ఇద్దరాలు మొగలం తన్నుకుంటాం గుద్దుకుంటాం, నీకెందుకు అన్నాడు మళ్ళా.
మరి మీ డోర్ మా డోర్ పక్కకే ఉండే సప్పుడినా what
Parvati ఖచ్చితంగా కావాలంటున్నా.
నాదా కావాలయ్యా.
గానాడు లోకాల శంకరుడు ఏమనుకున్నాడు, మాబా పార్వతీదేవి ఏమన్నది, గొర్రె మాణిక్యం కావాలి నాదా, గోవు మాణిక్యం కావాలి, గొర్రె లేనిది జంతువు నాదా. ఈ భూప్రపంచం మీద ఎన్నో జంతువులు ఉన్నాయి కానీ గొర్రె జంతువు కనబడతలేదు అయ్యా. నాకు తప్పకుండా గొర్రె మాణిక్యం ఇయ్యమని పార్వతమ్మ వరకల్లా ఆగో ఇప్పటికైనా అప్పటికైనా ఆడిదంటే ఆగబోదు, గుర్ర మురుకుతో దొరకబోదు. పార్వతి నువ్వు అన్నట్టుగా నీకు గొర్రె మాణిక్యం ఇత్త, నీకు గో మాణిక్యం ఇత్త నాయ లోకాల శంకరుడు పిడిగ బండారు చేతుల పట్టేరా, మండల మంత్రాలు చదవబట్టేరా, పుట్టు పుట్టు రాపట్టబట్టేరా, అయ్యో పుట్టు పుట్టు రా పుట్టమంటేనా. లోకాల శంకరుడు పిడికెడు బండారు పట్టి ఒళ్ళు మీద కొట్టుకొని పుట్టు పుట్టు మన వాక్యం లోపల లోకాల శంకరునికి నిలువెల్ల చెమటలు పుట్టబట్టే. నిలువెల్ల చెమటలు పుడుతున్న నిలువెల్ల చెమట లోపల గానాడు భగవంతుడు దొంగమయ్యా. కుడురమ్మ మీద చెమట తీసిండు ఆనాడు కనుక మీ కుడి బంధు కొడుతుండు లోకాల సంగమయ్యా. ఎడమ రొమ్ము మీద చెమటా తీసేనా, ఎడమ రొమ్ము మీద చెమటా తీసేనా, నాలే కన్నా రాగొట్టావట్టేనా. కుడి రొమ్ము బాధ చెమట తీసిండు నాలుగు కొట్టే వరకు బంగారు పొడలు పుట్టబట్టే. ఎడమ రొమ్ము మీద చెమట తీసిండు ఎడమ బంధు కొట్టే వరకు ఎండు గొర్రె పుట్టబట్టేనమ్మా. ఎండుదా గొర్రె రా బంగారు పోడేలు రా, ఎండుదా గొర్రె రా బంగారు పోడేలు రా, ఎండుదా గొర్రె రా బంగారు పోడేలు రా, బంగారు పోడేలు రా పుట్టనమంటేనా. ఎండు గొర్రెను పుట్టిస్తున్నాడు బంగారు పోడేలు పుట్టిస్తున్నాడు సంగమయ్యా. బామరా పార్వతి పార్వతి నువ్వు చెప్పినట్టు బామా ఓ బామా, ఎండిది గొర్రెలు పుట్టించిన బంగారు పొడేలు పుట్టించిరా ఓ పార్వతమ్మ. ఇది ఎండిది గొర్రె, ఇది బంగారు పొడేలు. ఎండిది గొర్రెలు నువ్వు కావాలన్నావు, బంగారు పొడేలు నువ్వు కావాలన్నా పార్వతమ్మ. ఇయ్యల్ల రెండు ఎండిది గొర్రె బంగారు పొడేలను పుట్టించిన వీటిని సాదుకుంటావో చంపుకుంటావో నీ ఇష్టము. ఇది ఎండిది గొర్రె, ఇది బంగారు పొడేలు. ఇది బంగారు పొడేలు సామాన్య పైన గొర్రె కాదు. లావట్టిందంటే రెండు పూల పాటలు తాగుతుంది. ఇది ఎండిది గొర్రె నాలుకే నాలుకేలు తీస్తుంది. దీన్ని సాధుడు నీతోని కాదు. దీన్ని సాదుకుంటావో చంపుకుంటావో పుట్టించేదాకానేమో పుట్టించుడు నా వంతు, పుట్టించినాక సాధుడు నీ వంతే ఓ పార్వతమ్మ.
గప్పుడు అమ్మవారు పార్వతమ్మ కనుకనేమి లోకాల శంకరుడు కనుకనేమి ఛాతి మీద మైలేసి పుట్టు పుట్టు అంటే ఎండు గొర్రె పుట్టింది, బంగారు పొడేలు పుట్టింది. అయినా కానీ ఓ బామ ఓ బామ సాదుకున్న నువ్వే బామ, సంపుకున్న నువ్వే బామ కల్లా అమ్మవారు పార్వతమ్మ సాదుకుంటే కానీ ఎండు గొర్రె బంగారు పొడేలు పట్టుకొని అయ్యో రమ రామ రామ రమ రామ రామ ఏ రమ రామ రామ రమ రామ రామ అమ్మవారు పార్వతి రామ రామ ఎండిది గొర్రె కాదు రామ రామ బంగారి పోడేలైనా రామ రామ
బంగారే బోడేలైనా రామ రామ
ఆ పర్వతమ్మ పట్టిన రామ రామ
రామ రామ.
అట్ల కొన్ని రోజులయ రామ రామ
కొన్ని రోజులై రామ రామ.
అట్ల కొన్ని దినములయ రామ రామ ఆ పాల కోసం గొర్రె మంద రామ రామ. కేవు కేవు కేవారితలు రామ రామ. ఆ గొర్రె మంద పెట్టబట్టే రామ రామ. అమ్మవారు పర్వతమ్మ గొర్రె మంద పాల కోసం పెడుతుంది మా పర్వతమ్మ అయినా గాని ఆ సన్ను రొమ్ములకు కాదు రామ రామ. ఆ గుద్ది గుద్ది సీకబట్టే రామ రామ. ఆ రత్తాలు గారాబట్టే రామ రామ. ఆ గొర్రె మంద పాడుగాను రామ రామ. ఓనాద ఓనాద గొర్రె మంద అంటే నాదా సంబురం అనుకున్న నాదా, సంతోషం అనుకున్న నాదా, పాల గురించి నాదా, కేవలీతలు పెడితే నాదా, పాలిస్తే నాదా, గుద్ది గుద్ది సీకబట్టే నాదా ప్రాణేశ్వర నాదో రత్తాలు గారబట్టే నాదా, వద్దు నాదా వద్దు నాదా, నీ గొర్రె మా పాడుగాను నాదా, గొర్రె వద్దు నాదా, ఎండిది గొర్రె కాదు రామ రామ. ఆ బంగారి పోలేలైనా రామ రామ. ఆ నాకన్నా వద్దు నాదా రామ రామ. నాదా ప్రాణేశ్వర, పుట్టించినావు నువ్వే, సాదుకుంటా సంపుకుంటా నీ ఇష్టం, నీ రచ్చ, నీ నోట్, నీ ఇచ్చ, ఇగో సాదుకో సంపుకో, అవి ఇట్లా పెంచిన అతను కానే కాదు.
ఏమైంది? దీని మాటలు చూడు తాత, చూస్తున్నావా?
చూస్తుండు తాళ్ళనే చూస్తుండు కొల్లు కప్పుతుండు మందు.
అంటనేమో నన్ను అన్నోడని పేరు, అంటనేమో నన్ను అన్నోడని పేర్లు పెడతారు. పుట్టించేదాకానేమో పుట్టిమన్నావు, పుట్టించినాక సాధుడు నాతోని కాదు, నువ్వు పుట్టించిన నువ్వే సాదుకుంటావు చంపుకుంటావు, మళ్ళీ నా మీద వారేది.
ఆ గోల్డ్ పాడుగా అవి పాలిస్తే రక్తాలు తాగుతున్నాయి, అవి రక్తం వెళ్తుంది మొత్తం.
2 పాయలు మరి వీటిలకు
రెండింటికి రెండు ఇచ్చినా కానీ అవి గుద్ది గుద్ది ఎక్కుతున్నాయి. అద్దు నాకు అద్దే అద్దు అద్దు.
అద్దంటున్నావా? నీ నోటే మరి అద్దంటే అప్పుడు విన్నావా నా మాట?
ఇప్పుడు నువ్వే పుట్టించినావు కదా, నువ్వు సాదుకో సంపుకో, ఇక నీ ఇష్టం, నాకు తెలియదు అది, నువ్వేమన్నా చేసుకో.
నేనే పుట్టించిన. అందుకే ఆడోళ్ళ మాట ఇటుక ఏ ఆడోళ్ళ మాట ఏడ మాట్లాడినా వెళ్తుంది. ఇక మన మొగోళ్ళ మాట ఏడ మాట్లాడినా గుర్తుంది డొల్ల. ఎందుకంటవా ఆడోళ్ళు మాట్లాడితే సిమెంట్ పెట్టి గోడ పెట్టినట్టు గట్టిగా ఉంటది. ఇక మన మొగోళ్ళు మాట్లాడిర్రు అనుకో అది తూట్ల దడి కట్టినట్టే ఉంటది. కుర్చీల మీద కూర్చున్న అయ్యలు.
నీ నోట రాయవాడ పుట్టించేదాకా పుట్టి మనం ఇలా సాదుకోమన్న మొగ నేను ఎట్లా సాదన్నా? నేను పాలిస్తాదన్నా?
డబ్బు పాలు పట్టు.
కాదయ్యా, నేను ఆడిదాన్ని, నువ్వు మొగోనివి, నువ్వు కాదు
మొగోనివి, వీరునివి, శూరునివి, చూడు కాదా?
సూర్యునివి. కాదయ్యా, సాధు, నువ్వు సాదుకో.
పార్వతి ఇవాళ ఎండిది గోరేరు బంగారు పొడి సాధు నీతో కాదంటున్నా.
నాతో కానే కాదు.
ఈ భగవంతా ఏం చేయాలి?
అది సాదుకుంటావా చంపుకుంటావా నీ ఇష్టం అది.
నీతోనైతే కాదు.
నాతో కానే కాదు. అయ్యే దాని పొడెలు పాడుగాను, అది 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 చీక్తా ఉంటే రక్తాలు కారుతున్నాయి అయ్యా.
పోనీలా?
అద్దు అయ్యా, అద్దు అద్దు, నాతో కానే కాదు, నువ్వే ఆదుకో.
నేనే చదువుకున్నా అన్నాడు. గానాడులో గాల శంకరుడు ఏమనుకున్నాడు? ఎండిది గొర్రెలు పుట్టించిన బంగారు పొడేళ్ళు పుట్టించిన నేను ఇలా దీని ఎర్థం ఎత్తే నరతి నరలోకం ఏమంటారు? నన్ను పెట్ట పెర్రాల పెడతారు. నరం లేని నాలుక నాలుగు రకాలుగా మాట్లాడుతుంది. ఈ ఎండిది గొర్రె బంగారు పొడిలో రానున్న కల్లాన కలియుగం లోపల గొర్రె జంతువై పుట్టేది ఉన్నది. గొల్ల కురుమలకు జీవనాధారమై ఉన్నది. ఈ గొర్రె జంతువును ఉత్తగా ఓని అన్నాడు కానాడు లోకాల శంకరుడు. నా తమ్ముడు బ్రహ్మదేవుడు లేడా? నా తమ్ముడు బ్రహ్మదేవునికి పిలుస్తా, నా బ్రహ్మదేవుని చేతి లోపల పెడతా అన్నాడు. బ్రహ్మదేవుని చేతి లోపల పెడితే బ్రహ్మదేవుడే పోయి అడవి లోపల తిరుక్కుండా గొండిది గొర్రె బంగారు పొడిని కాసుకొని వస్తాడు అన్నాడు. కానాడు సంగమయ్యా, తమ్ముడారా తమ్ముడా తమ్ముడ బ్రహ్మదేవుడా, తమ్ముడారా తమ్ముడా తమ్ముడ బ్రహ్మదేవుడా,
తమ్ముడా తమ్ముడా బ్రహ్మదేవుడా,
రారా రారా తమ్ముడా తమ్ముడ బ్రహ్మదేవుడా,
తమ్ముడా తమ్ముడా బ్రహ్మదేవుడా.
తమ్ముడారా తమ్ముడా దయగల్లా తమ్ముడా.